తెలంగాణ కుమ్మర సంఘం కరీంనగర్ జిల్లా. నేను జిల్లా అధ్యక్షుడిని నార్లాపురం చంద్రమౌళి. నేను ఈరోజు మన సుందరగిరి గ్రామంలో మన కులస్తులకు క్యాలెండరు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ప్రతి ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో మొత్తం మండలాలకు ఒక్కొక్క మండలానికి వంద క్యాలెండర్లు చొప్పున ఇవ్వడం జరిగింది. ఇంకో కొద్ది రోజుల త్వరలోనే చిగురుమామిడి మండలంలో జిల్లా మండల కమిటీలు వేయడానికి వస్తామని మీ మీ ద్వారా తెలియపరుస్తున్నాం. మా మా కుమ్మరులకు కుల వృత్తులు ఇబ్బందికరంగా ఉన్నాయి. కుంటలు లేవు, మట్టి లేదు. మాకు ఆ మట్టి కూడా గవర్నమెంట్ తరఫున మాకు కావాలి. రెండవది, రాజకీయంగా కూడా మేము చాలా వెనుకబడి ఉన్నాం. మా కులస్తులు వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాకు ఎంత అవకాశం ఉంటే మా మాకు అంత కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ ముఖ ఈ సభముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. రావాల్సిన మాకు కుండలు చేసుకోవడానికి రావాల్సిన సబ్సిడీ, లోన్లు కానీ ఇవి కానీ మాకు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతున్నది.